నిర్మల్ జిల్లా గౌరవ కలెక్టర్ గారు మరియు డిపిఆర్ గారి ఆధ్వర్యంలో ఇవాళ మన గ్రామంలోకి రావడం జరిగింది. ముఖ్యంగా ఊళ్ళల్లో బాల్య వివాహాలు, డ్రగ్స్ ఇవన్నీ కూడా బాగా పెరిగిపోతున్నాయి. వీటి గురించి చెప్పడానికి పంపించింది కాబట్టి వీటన్నిటి గురించి మన వి హనుమంతరావు గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత అయిన విచ్చేస్తుండడం జరుగుతుంది.
ముందుగా అక్కలందరికీ అమ్మలందరికీ నమస్తే నాయన. అందరూ మంచిగా కూర్చున్నారు, బతుకమ్మలాగా మంచిగానే కూర్చోవాలి. మరి మీ అందరికీ విషయం చెప్పాలి. ముఖ్యంగా ఆడపిల్లలకు పద్దెనిమిది ఏళ్ళు నిండక ముందు పెళ్లి చేయొద్దురా నాయన. అవు అట్లని కానీ పద్దెనిమిది ఏళ్ళు నిండిన తర్వాత చేస్తే కూడా తప్పేరా బాబు. ఎందుకంటే పద్దెనిమిది ఏళ్ళు నిండక ముందు పెళ్లి చేస్తే బాల్య వివాహాల చట్టం కింద చేసినోడిని చేసుకున్నోడిని తాళి కట్టినోడిని అందరినీ తీసుకుపోయి జైలు వేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే గవర్నమెంట్ బలమైన చట్టాలు తీసుకొచ్చింది, మీరు ఆలోచించాలా. ఎందుకంటే ఆడపిల్లలకు పెళ్లి ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళకు పంతొమ్మిది ఏళ్ళకి చేయకపోయినా ఏం కాదు, ఇరవై ఐదు ఇరవై ఆరు ఏళ్ళకి చేసినా కూడా ఏం ఫరక్ పడదు. జనాలు చదువుకొని ఉంది. ఎందుకంటే గడిచిన పది పదిహేను సంవత్సరాలలో దాదాపు నాలుగు కోట్ల మంది ఆడపిల్లల్ని కడుపులోనే చంపేయడం జరిగింది. ఇప్పుడు ఈ టైంలో మగ పిల్లలకు పెళ్లి అయితే లేదు, ఏ కులంలో కూడా ఆడవాళ్ళు దొరుకుతలేవు, మొగళ్ళకు పెళ్లి అయితే లేవు అని చెప్పేసి అందరూ చెప్పుకుంటున్నారు. కారణం ఏంటంటే ఉన్న ఆడలందరూ చెప్పేస్తే దేశం మొత్తంలో వెయ్యి మంది మొగళ్ళకు తొమ్మిది వందల డెబ్బై మంది ఆడలు మాత్రమే ఉన్నారు. ఇంకా ముప్పై మంది ఏడికలు తీసుకొస్తాం, తెచ్చేటటువంటి మార్గం లేదు. కాబట్టి జర మగ పిల్లలకు పెళ్లిలు కావట్లేదంటే దీనికి మెయిన్ రీజన్ ఆడలు లేకపోవడమే. ఉన్న ఆడలను జర మంచిగా చదివియాల, ఆడపిల్ల చదువు అవనికి వెలుగన్నారు, ఇల్లాలి చదువు ఇంటికి వెలుగన్నారు. అంటే ఒక ఆడపిల్ల చదువుకుంటే దేశం మొత్తం మంచిగా ఉంటుంది. ఈ విషయాలు మీరు జర దృష్టిలో పెట్టుకొని ఆడపిల్లలకు పెళ్లి చేయకుండా పద్దెనిమిది ఏళ్ళు నిండక ముందు కనుక పెళ్లి చేస్తే ఇక తీసుకుపోయి జైలు వేస్తారు, మంచిగా అందరి ప్రాణాలు చల్లగా పడితే జర ఆలోచించి ఈ విషయాలు మీరు తీసుకోవాలి. ముఖ్యంగా ఊళ్ళల్లో డ్రగ్స్, గంజాయి, కొకైన్, హరేన్ లాంటివి బాగా వస్తున్నాయి. అవి కూడా ఊళ్ళలో పోరగాళ్ళు ఏం చేస్తున్నారు, చదువుతున్నారా లేదా, వాళ్ళు ఏం చేస్తున్నారు, పడిపోతున్నారు, కాలేజీలకు పోతున్నారు, ఇంక ఏం చేస్తున్నారు అంటే మీరు కూడా జర దృష్టి పెట్టాలి. ఫోన్ తీసిండ్రు వాళ్ళకి ఇలా ఫోన్ చేస్తున్నారంటే కూడా జర ఆలోచించాలి. ఎందుకంటే వంద రూపాయలు పెడితే తక్కువ మస్తు వస్తున్నది, కథం తాగుతున్నారు. ఆ డ్రగ్స్ తీసుకుంటే ఏమైతున్నది, ఇంట్లో పుస్తలు అమ్ముతున్నారు, బంగారాలు అమ్మేస్తున్నారు, ఈ తల్లిదండ్రులు కొడుతున్నారు, లాస్ట్కి ఇల్లు కూడా అమ్మేసి ఆగమాగం చేస్తున్నారు. జర ఈ విషయాల మీద ఆలోచించాలి. ఎవరైతే డ్రగ్స్ అమ్ముడు ఎంత నేరమో తీసుకుని కూడా అంతే నేరం. కాబట్టి డ్రగ్స్ కొన్న వాళ్ళనైనా అమ్మేటోళ్ళైనా ఎర్ర కనిపిస్తే మీరు జర దయచేసి పోలీసులకు సమాచారం ఇవ్వండి. పోరగాళ్ళ భవిష్యత్తును మీరు కాపాడుండి. లేకపోతే వాళ్ళు ఆగమవుతారు, ఇంట్లో కూడా ఆగమవుతారు. ఆ గంజాయి తీసుకున్న మత్తులో పోయి సీదా రోడ్డు మీద ముగ్గురు నలుగురు ఎక్కి బండి మీద పోతున్నారు, దేనికో దానికి గుద్దుతున్నారు, ఇల్లు మొత్తం గంగలో పోతుంది, ప్రాణాలు కూడా పోతున్నాయి, హాస్పిటల్ ఉంటే లక్షల లక్షలు ఖర్చు అవుతుంది. జర ఈ విషయాల మీద ఆలోచించాలంటే డ్రగ్స్ ఓళ్ళు అమ్మినా కొన్నా కూడా ఇది చట్టరీత్యా నేరమే. కాబట్టి ఈ విషయాలు మీరు తెలిసి ఒకవేళ ఏదైనా ఉంటే పోలీసులకు సమాచారం ఇవ్వాలా, మీ భవిష్యత్తు బంగారంలా కాపాడుకోవాలని చెప్పేందుకు వచ్చినాం. కాబట్టి.